కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం వంటి మాటలకు అసలైన అర్థంలా అనిపిస్తారు మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ కోసం ఎవరూ చేయని సాహసం చేసిన మహిళా అభిమాని, వీర మహిళ వినూత్న రీతిలో తన అభిమానాన్ని చాటుకున్నారు. నటుడిగానే కాకుండా సేవాతత్వంతో కోట్లాది మంది అభిమానుల గుండెలో శాశ్వత స్థానాన్ని సంపాదించుకున్నారు చిరంజీవి. అయితే సినీ తెరపై మాత్రమే కాకుండా నిజ జీవితంలోనూ ఆయన చూపించే స్ఫూర్తిదాయకమైన మానవతా విలువలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయి. నటీనటులపై అభిమానులు ఒక్కో రకంగా బయట పెడుతుంటారు. ఒక్కోసారి వారు చూపే ప్రేమ అభిమానాలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. సాధారణంగా ఎక్కువగా ఇలాంటి పనులు మగవారు చేస్తూ ఉంటారు. కానీ అనూహ్యంగా ఓ మహిళ అభిమాని చిరంజీవిపై అభిమానాన్ని వినూత్నంగా చాటుకున్నారు. ఆయనను చూసేందుకు సైకిల్పై 300 కిలోమీటర్లు ప్రయాణం చేసి హైదరాబాద్ చేరుకున్నారు. కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన రాజేశ్వరి అనే వీర అభిమాని చిరంజీవిని ఒకసారి అయినా చూడాలనే కోరికతో సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. సైకిల్పై 300 కిలోమీటర్లకు పైగా ప్రయాణం చేస్తూ హైదరాబాద్ చేరుకున్నారు. ఎన్నో శారీరక సవాళ్లు ఎదురైనా కానీ చిరంజీవిపై ఉన్న అపారమైన ప్రేమ, అభిమానమే ఆమెను విజయవంతంగా ముందుకు నడిపించింది. ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి రాజేశ్వరిని హృదయపూర్వకంగా తన ఇంటికి ఆహ్వానించారు. ఆమెకు తన పట్ల ఉన్న అభిమానానికి చలించిపోయిన చిరు ఒక చిరస్మరణీయ జ్ఞాపకాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా రాజేశ్వరి మెగాస్టార్ కి రాఖీ కట్టగా ఆమెకు ఆశీస్సులు అందించి చీరను బహుమతిగా ఇచ్చారు. అంతేకాకుండా ఆమె పిల్లల విద్యను పూర్తిగా తన బాధ్యతగా తీసుకుంటానని హామీ ఇచ్చారు. వారు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పారు. ఈ విషయం సోషల్ మీడియాలో సైతం వైరల్ కావడంతో ప్రతి ఒక్కరూ that is megastar అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం చిరంజీవి వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న విశ్వంభర సోషియో ఫ్యాంటసీ చిత్రంగా వచ్చే ఏడాది సమ్మర్ లో ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మన శంకరవర ప్రసాద్ గారు 2026 సంక్రాంతి కానుకగా విడుదల కానుంది.